అందరికీ నమస్కారం అండి. ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన మనందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించే శ్రీ నరసింహస్వామి కీర్తన భక్తితో పాడుకుందాం మరి.
అహోబలేశ్వరుడఖిలవంద్యుడు అహోబలేశ్వరుడఖిలవంద్యుడు మహినితని గొలిచి మనుడిక జనులు. అహోబలేశ్వరుడఖిలవంద్యుడు మహినితని గొలిచి మనుడిక జనులు. జయ జయ సింహ శ్రీ నారసింహ జయ జయ సింహ శ్రీ నారసింహ. మూడు మూర్తులకు మూలంబీతడు వేడి ప్రతాపపు విభుడీతడు. మూడు మూర్తులకు మూలంబీతడు వేడి ప్రతాపపు విభుడీతడు. వాడి చక్రాయుధ వరదుడీతడు వాడి చక్రాయుధ వరదుడీతడు. పోడిమి పురాణ పురుషుడీతడు అహోబలేశ్వరుడఖిలవంద్యుడు మహినితని గొలిచి మనుడిక జనులు. జయ జయ సింహ శ్రీ నారసింహ జయ జయ సింహ శ్రీ నారసింహ. అసురులకెల్ల కలాంతకుడితడు వసుధ దివ్య సింహం బితడు. అసురులకెల్ల కలాంతకుడితడు వసుధ దివ్య సింహం బితడు. విసువని ఏకాంగ వీరుడీతడు విసువని ఏకాంగ వీరుడీతడు. దశల పరాత్పర తేజంబితడు అహోబలేశ్వరుడఖిలవంద్యుడు మహినితని గొలిచి మనుడిక జనులు. జయ జయ సింహ శ్రీ నారసింహ జయ జయ సింహ శ్రీ నారసింహ. నిగిడి శ్రీ వెంకట నిలయుడీతడు బగివాయని శ్రీపతీతడు. నిగిడి శ్రీ వెంకట నిలయుడీతడు బగివాయని శ్రీపతీతడు. సొగిసి దాసులకు సులభుడీతడు సొగిసి దాసులకు సులభుడీతడు. తగునిహ పరముల దాతయునితడు అహోబలేశ్వరుడఖిలవంద్యుడు మహినితని గొలిచి మనుడిక జనులు. అహోబలేశ్వరుడఖిలవంద్యుడు మహినితని గొలిచి మనుడిక జనులు. జయ జయ సింహ శ్రీ నారసింహ జయ జయ సింహ శ్రీ నారసింహ జయ జయ సింహ శ్రీ నారసింహ జయ జయ సింహ శ్రీ నారసింహ.
భక్తి పాటలే కాకుండా నాకు తెలిసిన కీర్తనలు తేలికైన రీతిలో నేర్చుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో నిన్నటి నుండి నేను నా ఛానల్లో ఈ కీర్తనలు పోస్ట్ చేస్తున్నానండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా తెలియచేస్తారు కదూ. ధన్యవాదములండి.